షలోం, సమాధానం కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయం 7వ వచనం. Once again another promise for each and every one of us. మరొక వాగ్దానం మనందరి కొరకు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, ఏదియు తక్కువ కాదు. ప్రియులారా, ప్రభు నమ్ముకున్న దినం మొదలుకుని ఒకసారి నువ్వు బాగా ఆలోచించు. నీవు ఉపవాసం ఉంటే తప్ప అతడు ఎప్పుడు నీకు తిండి లేకుండా చేయలేదు. నీవు ఫాస్టింగ్ ఉంటే తప్ప, అయ్యా నా అంతటి నేను ఉపవాసం ఉంటాను నా సమస్యల గురించి అని అంటే తప్ప ఆయనకి ఎప్పుడు కూడా మార్నింగ్ టిఫిన్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ, అలాగే ధరించడానికి వస్త్రాలు కానీ, ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు కానీ, తిరగడానికి వాహనాలు కానీ, ఎనీథింగ్ ఏది కూడా అతను నీకు తక్కువ చేయలేదు. ఎందుకంటే తక్కువ చేయడు. ఎందుకంటే నీతో ఉన్నది ఏదో నార్మల్ మనిషి కాదండి. నీతో ఉన్నది ఒక వస్తువు కాదు, ఒక రోబో కాదు. నీతో ఉన్నది నీ దేవుడని యెహోవాయే. నీతో ఉన్నది దేవుడు కనుక నీకు ఏది ఆయన తక్కువ రానివ్వడు. ఆయన నిన్ను తలగా మారుస్తాడు. చూడండి, ఒక దైవజనుడు ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఏరియాలో అందరికీ కరువు ఉంది, అందరూ కరువులో ఇబ్బంది పడుతున్నారు. కానీ దైవజనుడు ఆ ఇంటికి వెళ్ళి ఆ విధవరాలతో చెప్తున్న మాట, అమ్మ కొంచెం అప్పం వేసుకొని తీసుకురమ్మనగానే ఆ అప్పము ఆ దైవజనుడికి తీసుకుని వచ్చింది. ముందు అన్నది, అయ్యా చాలా కొంచెం పిండే ఉంది, కొంచెం నూనె ఉంది, అయినను పర్వాలేదమ్మా తీసుకుని రా, ఒక అద్భుతం జరగబోతుందని దైవజనుడు చెప్పాడు. సేవకుణ్ణి ఆదరించగలిగింది. నిజంగా సేవకునికి ప్రాధాన్యత ఇవ్వగలిగింది కనుకనే 3.5 సంవత్సరాలండి ఆ యొక్క తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తరగలేదు. అందరికీ కూడా అన్నీ తక్కువయ్యాయి, కానీ ఈమెకి ఏది తక్కువ చేయలేదు దేవుడు. సమృద్ధిగా సమృద్ధిగా ఇతరులు ఆశ్చర్యపోతున్నారు, అయ్యో మా ఇంట్లో మేము పస్తుంటున్నాం, భయంకరమైన కరువు దినాలు, కానీ వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు తల్లి కుమారుడని. దేవుళ్ళలో ఉన్న గొప్పతనం అది. దేవుడు ఏది తక్కువ చెయ్యడు, ఏది నీకు లేకుండా చెయ్యడు. ఒకవేళ కొన్ని విషయాలు నీ యొక్క జీవితంలో తక్కువగా ఉన్నాయేమో, కొంతమందికి నిజమే సరైన స్థలం లేదు, కొంతమందికి గృహం లేదు, కొంతమందికి ఆరోగ్యం లేదు, కొంతమందికి ఇతరులను చూసి అయ్యో నాకు కూడా ఎలాంటి వాహనం ఉంటే ఎంత బాగుండు, అయ్యో నాకు కూడా ఎలాంటి గృహం ఉంటే ఎంత బాగుండు, అయ్యో నేను కూడా రిచ్గా బ్రతికేవాడిని కదా అని ఆలోచిస్తున్నావేమో. ఏం పర్వాలేదు, భయపడకు, దిగులు పడకు. దేవునికి వాగ్దానం చేస్తాడు, ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో. రానున్న దినాలలో నీకు ఏది తక్కువ చేయడు. ఎందుకంటే నీ దేవుడు నీ యెహోవా నీతో ఉన్నాడు కనుక నీకు తక్కువ చేయడు. సారెపతు అనే ఊరిలో ఆ విధవరాల కుమారుడికి తక్కువ చేయలేదు. బైబిల్లో చాలామందికి ఏ లోటు కూడా చేయలేదు. కనుక ఈరోజు వాగ్దానం నమ్ము, నీకు ఏది తక్కువ, నీకు కానీ నీ పిల్లలు కానీ ఏది తక్కువ కాదు. God bless you. దేవుడిని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.